విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి చంద్రబాబు గారు తీసుకున్నంత బాధ్యత ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకోలేదు. అందరం సమిష్టిగా, బాధ్యతగా పనిచేసి స్టీల్ ప్లాంట్ను ఇంకా పైకి తీసుకురావాలి అన్న చంద్రబాబు గారి మాటలను వైసీపీ వక్రీకరిస్తూ ఉంది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇన్సిస్ట్ చేస్తే అది బిఏఎఫ్ఆర్ లిస్ట్ లో ఉన్న కంపెనీని లిఫ్ట్ చేసి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇన్ఫ్యూజ్ చేశారు. పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇన్ఫ్యూజ్ చేసే రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైంది? కరెంటు ఛార్జీలు బకాయిలన్నీ కూడా రెండు వేల కోట్ల పైన ఈక్విటీ కింద కన్వర్ట్ చేశారు. అది కూడా ఎప్పుడో ఇస్తామని. ప్రాపర్టీ ట్యాక్స్ ఫర్గో అయ్యాం, వాటర్ ఛార్జెస్ అన్ని వదులుకున్నాం. ఇంకొక పక్క సెక్యూరిటీ మనల్నే పెట్టమన్నారు. దేనికి పెడుతున్నాం ఇవన్నీ? ప్లాంట్ వైబిలిటీ తేవడానికే కదా. అక్కడ ఎవరో ఒకరు ఎవరు చెప్పారు, ఎవరు చెప్పలేదు. చెప్పకపోతే దాన్ని ఒక ఇష్యూ చేయాలని ఒక సీడ్ ఒకటేస్తాం. ఆ సీడ్ వేసేది మానేయాలి. ఎవరైనా సరే మీ అందరు అడుగుతున్న ఒకటే మాట, పన్నెండు వేల కోట్లు పెట్టారా లేదా? Because of government అవునా కాదా? అది డబ్బులు అవునా కాదా? నేను వాటర్ ఛార్జెస్ అని పార్గోయానా లేదా? కరెంటు ఛార్జ్ పోయినా లేదా? సెక్యూరిటీ పెట్టానా లేదా? ప్రాపర్టీ ట్యాక్స్ వదులుకున్నావా లేదా? దేనికోసం వదులుకున్నాం? మన వాళ్ళ కోసమే కదా. అట్లా ఉండి ఎంతో పైన అదే మాట్లాడుతా ఉంటే కూర్చొని ఎవరికైనా విసుగు వస్తుంది. కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. అందరూ ఎట్టి పరిస్థితులు చేయరు. నేను కూడా మూడు నెలలకు ఒకసారి రిపోర్ట్ తెప్పించుకోండి. ఒక గోల్డ్ మైన్ అది ఎట్టి పరిస్థితుల్లో లాస్ లో రన్ కావడానికి వీలు లేదు.